హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను మా మిద్దె పైన ఉన్న పింక్ కలర్ చిక్కుడుకాయలను చూపిస్తాను. చూడండి, పింక్ కలర్ చిక్కుడుకాయలు చాలా రేర్గా ఉంటుంది ఇది. ఇదిగో ఇది పూత చూడండి, పింక్ కలరే. ఇదేమో గ్రీన్ కలరు. ఈ గ్రీన్ కలర్ వాటికి పూత వచ్చేసి వైట్ కలర్ అండి, ఇలా ఉంటుంది. అయితే ఈ రెండు గింజల్ని కలిపి వేయడం జరిగిందండి ఒకటే పాదులో, ఒకటేలా మంచిగా పెరిగిందండి. అయితే ఇవి మంచిగా చూసుకోవాలండి మనం దీన్ని. కొంచెం అప్పుడప్పుడు సన్న పేనుబంక లాంటివి వస్తుందండి. చిక్కుడు చెట్లకు కంపల్సరీ పేనుబంక అనేది మనకు సన్న దోమలాగా ఉండేటివి వస్తాయండి. దానికి మనం అప్పుడప్పుడు కొంచెం పురుగుల మందు స్ప్రే చేసుకోవాలి. ఇలా తాడు సహాయంతో పైకి కట్టుకున్నానండి. ఇలా మంచిగా తాడు సహాయంతో కట్టుకుంటే అది మంచిగా పైకి అలక్కుంటా వచ్చేసింది. వేసింది అయితే కింద నేలలోనే వేసినానండి. కింద నుంచి ఇలా పైకి సన్నటి తాడు సహాయంతో గుంజుకుందాం. ఇదిగో చూడండి, మంచిగా ఇలా ఎదుగుతూ వస్తుంది కాయలు. మంచిగా కాస్తుందండి గుత్తులు గుత్తులుగా. దీన్ని మనం కొంచెం శ్రమపడి మంచిగా చూసుకుంటే అవి మనకు చాలా మేలు చేస్తాయండి. ఏ చెట్లైనా చూసి మనకు ఎంత బాగుందా లేదా ముదిరిందా అనేసి చూసి కోసుకోవాలండి. ఇలా గుత్తులు గుత్తులు కాస్తాయండి కాయలు. ఎంత బాగుంటుందండి మనం సొంతంగా ఇలా మనమే పండించుకుంటే అసలు ఆ ఆనందమే చాలా బాగుంటుందండి. అయితే ఈ పింక్ కలర్ అనేది చాలా రేర్ అండి. నేను చాలా దూరం వెళ్ళి తెచ్చుకున్నాను ఒకరింట్లో చూసి, మా ఊర్లో. గ్రీన్ కలర్ అయితే చాలా రకాలు ఉంటాయండి, పొడుగువి పొట్టివి అన్నీ. ఇగో గుత్తులు గుత్తులు చూడండి, పింక్ కలర్ ఎంత కలర్ఫుల్గా ఉంటాయంటే కూర కూడా సూపర్ వేరే లెవెల్లో ఉంటుందండి. ఇలా కాస్తూ ఉన్నాయి చెట్టు నిండా మంచిగా. చాలా చాలా అంటే చాలా కాస్తున్నాయండి. మేము కొన్ని వండుకొని ఇంకా చుట్టుపక్కల తెలిసిన వాళ్ళకు ఎవరికి కావాలంటే వాళ్ళకు ఇస్తూ ఉన్నామండి. ఇదిగో ఇన్ని వచ్చినాయండి కాయలు. దీన్ని మనం ఎలా కావాలంటే అలా వండుకోండి, సూపర్ ఉంటుంది.